ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆనాటి అధికార పక్షము, ఈనాటి ప్రతిపక్షం ఎంతోమంది ఫోన్ ట్యాపింగ్ చేసి సీక్రెట్ కూడా వినడం జరిగింది. అందులో ఇల్లంతకుంట మండలంలో కూడా ఒక ఫోన్ ట్యాపింగ్ అయింది. అది ఎవరో కూడా తెలుసు. అప్పుడు ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన పోరాడి కొట్లాడిన వ్యక్తిది ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. దీనికి బాధ్యులైన బీఆర్ఎస్ పార్టీ నాయకులను తక్షణమే ప్రభుత్వం స్పందించి వాళ్ళు అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎలక్షన్ 2018లో ఓడిపోతున్నారని తెలిసి ప్రతిపక్ష నాయకులు అందరూ ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళని ఇబ్బందులకు గురి చేసినారు. అందులో నేను ఒక వ్యక్తిని, నా ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగింది. ఆ నెంబర్ కూడా బయటకు రావడం జరిగింది. కేసీఆర్ గారు 80,000 పుస్తకాలు చదివినని చెప్పి ఈ ఫోన్ ట్యాపింగ్ చేయడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం. ఇకనైనా మీకు జ్ఞానోదయం కలిగి ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకొని ఈ ఫోన్ ట్యాపింగ్లో తేలిన దోషులందరినీ వెంటనే అరెస్టు చేసి, ప్రజాస్వామ్యం ఉంది, ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండాలనే ఉద్దేశంతో మేము ప్రతిపక్షంలో ఉండి, ఆనాడు ప్రతిపక్షంలో ఉండి కొట్లాడితే మీరు ఫోన్ ట్యాపింగ్ చేయడం ఎంతవరకు సబబు? అది గుర్తుపెట్టుకోండి. ఒక సామాన్య కార్యకర్తల నుండి మొదలుకొని రాజకీయ నాయకుల దాకా కూడా మీరు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళ సొంత భార్యాభర్తలు మాట్లాడుకునే ఫోన్లు కూడా మీరు వినడం అంటే ఇంత సిగ్గుచేటు. మీకు సిగ్గు శరము ఏం లేకుండా పోయింది. మీకు ఆనాటి ప్రభుత్వం నుండి మీరు ఏం చేసిర్రు? ప్రజలను వంచించి మోసం చేసిర్రు తప్ప ఏం చేయలేదు. దీనికి ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఏసీబీ వాళ్ళు, సిట్టు వాళ్ళు తక్షణమే వాళ్ళు అరెస్ట్ చేసి జైళ్ళల్లో పెట్టాలని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.